నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలను భాగం చేసుకోవాలని, క్రీడలతో శారీరక మానసిక ఉల్లాసం పెంపొందుతుందని karimnagar జిల్లా విద్యాశాఖ అధికారి సిహెచ్ జనార్దన్ రావు అన్నారు. karimnagar లోని మానేరు విద్యా సంస్థలలో శుక్రవారం ఖేలో మానేరు పేరిట నిర్వహించిన క్రీడా పోటీలను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. మానేరు పాఠశాల విద్యార్థులు మార్చి ఫస్ట్ చేయగా ఆయన గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడా పోటీలను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొనాలన్నారు. గెలుపు ఓటములు ముఖ్యం కాదని, క్రీడల్లో ప్రాతినిధ్యం వహించడమే ముఖ్యమన్నారు. క్రీడల్లో రాణించిన వారు అన్ని రంగాల్లో రాణిస్తారని, విద్యలో రాణించిన విద్యార్థులు క్రీడల్లో కూడా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మానేరు విద్యా సంస్థలు క్రీడలకు ప్రాతినిధ్యం ఇవ్వడం అభినందనీయమని అన్నారు.
In our school, every year we are conducting the sports and games. It is very mandatory in every school and in the parts and parcel of the curriculum. Either it may be extra or co-curricular, so in on par with the curricular. So this type of activities are very, very important, as these games and sports will bring very disciplined and values, which, uh, and gives more strength to the body and bring fitness and, and bring confidence. And I can say that it is now, it should be with the children and uh, when elders also, and it should be the dispensary to everybody, not only the kids, it is to the everyone in the society.
Sports ఆడుతూ చదువుకోవడం అంటే వంద పర్సెంట్. అంటే స్పోర్ట్స్ ఆడడం వల్ల మీ అందరికీ కూడా ఆరోగ్యం వంద శాతం ఉంటుంది, ఆకలి బాగా వేస్తుంది, భోజనం కంప్లీట్గా చేయవచ్చు. తద్వారా మీకు శరీరానికి కావాల్సిన ఎనర్జీ వంద శాతం అందుతుంది. వంద శాతం అందిన ఎనర్జీని మీరు ఉపయోగించి చదువు మీద కాన్సన్ట్రేట్ చేసినట్లయినా వంద శాతం అవుట్పుట్ను మీరు సాధిస్తారు. స్పోర్ట్స్ మీట్ అంటే కేవలం ఈరోజు మాత్రమే లేదా నెలలో ఒక రోజు కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ ఏడాదికి ఒకసారి కానీ కాకుండా స్పోర్ట్స్ మీ దైనందిన జీవితంలో భాగం కావాలి. కనీసం ఒక గంట అయినా బాగా అలసిపోయే స్పోర్ట్ ఏదైనా ఉంటే తీసుకొని మీరు దాని ప్రయత్నం చేస్తే ఆ రోజల్లా కూడా మీరు ఫిట్గా ఉండి.